నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు అమరావతి రాజధానిలో గ్రామాలని పరిశీలిద్దాం. ముందుగా ఎర్రబాలెం గ్రామం చూద్దాం. ఇండస్ట్రియల్ ఏరియా నుంచి డైరెక్ట్గా ఇటుగా వస్తే మనం మెయిన్ రోడ్డు వైపుగా వచ్చేయచ్చు. ఎర్రబాలెం అభివృద్ధి చెందుతున్న ఒక గ్రామం ఇది. భవిష్యత్తులో ఒక పెద్ద పట్టణంగా మారే అవకాశం ఉందన్నమాట ఎర్రబాలెం. ఇటువైపుగా జాతీయ రహదారి కూడా త్వరలో నిర్మాణం చేపట్టనున్నారు. అమరావతి రాజధానిలో ఎర్రబాలెం గ్రామం మనం చూస్తున్నాం. అమరావతి కేంద్రంగా ఒక అర్బన్ జిల్లా ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం పరిశీలన చేస్తుంది. గతంలో జిల్లాల విభజనపై గత ప్రభుత్వం నిర్ణయాలు ప్రజల్లో కొంత అసంతృప్తి ఉందని, వ్యతిరేకత ఉందని ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం కొత్త జిల్లాల కోసం మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసిందనమాట. గతంలో 13 జిల్లాల నుంచి 26 జిల్లాలుగా గత ప్రభుత్వం విభజించింది. దానివల్ల ప్రజల్లో వ్యతిరేకత ఉందని వైశాల్యం, సరిహద్దులు ఇవన్నీ పరిశీలన చేసి జనాభా ప్రాతిపదిక మీద ప్రజాభిప్రాయం తీసుకొని ఆ దిశగా జిల్లాలు మార్చినట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించిందనమాట. ఈ ఉపసంఘం జిల్లా కలెక్టర్ల ద్వారా ప్రజల నుంచి అభిప్రాయాల్ని, సూచనల్ని తీసుకుంటుందన్నమాట. ఈ దిశగా ఈ ఏడాది డిసెంబర్ చివరి నాటికి ఈ పరిశీలన మొత్తం పూర్తి చేస్తారనమాట. ఇందులో భాగంగా అమరావతి రాజధానిగా, అమరావతి కేంద్రంగా ఒక అర్బన్ జిల్లా ఏర్పాటు చేయాలనేది ఒక ప్రతిపాదన చేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం. అమరావతి పరిధిలో దాదాపుగా 29 గ్రామాలు ఉన్నాయి. వాటితో మంగళగిరి నియోజకవర్గం, తాడికొండ నియోజకవర్గం, పెదకూరపాడు నియోజకవర్గం, నందిగామ నియోజకవర్గం, జగ్గయ్యపేట నియోజకవర్గం, ఈ 5 నియోజకవర్గాలు కలిపినట్లయితే అమరావతి అర్బన్ జిల్లాగా ఏర్పాటు చేయొచ్చని ఒక ఆలోచన చేస్తున్నారు. ఈ దిశగా రాష్ట్ర స్థాయి అధికారులు పరిశీలన చేస్తున్నారు, ప్రజల నుంచి అభిప్రాయ సేకరణ చేస్తున్నారు. మనం అమరావతి రాజధానిలో ఎర్రబాలెం గ్రామ శివారు ప్రాంతం చూస్తున్నాం. ఈ చెరువు దాటి నుంచి ఇటు నుంచి వెళ్తే మనం కృష్ణాయపాలెం వెళ్ళొచ్చు. కృష్ణాయపాలెం దాటాక వెంకటపాలెం వెళ్ళొచ్చు. వెంకటపాలెం నుంచి మందడం, ఈ విధంగా అమరావతి రాజధానికి ఇటు నుంచి వెళ్ళిపోవచ్చు అన్నమాట. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో ఎర్రబాలెం గ్రామ శివారు ప్రాంతం మనం చూస్తున్నాం. నేషనల్ హైవేలు కూడా ఇటుగా వస్తాయని చెప్తున్నారు.
ఆ రోడ్లు విస్తరణ కార్యక్రమం చేపట్టినట్లయితే ఇటుగా వెళ్ళటానికి మరింత అవకాశం ఉంటుందని చెప్తున్నారు. ప్రస్తుతం అమరావతి, విజయవాడ అటుగా బస్సు రూట్ ఉంది, కానీ ఇటు ఉన్నప్పటికీ కూడా ఇటువైపు బస్సులు రావటం లేదని చాలామంది చెప్తున్నారు. ఈ దిశగా మంగళగిరి బస్సు స్టేషన్ నుంచి ప్రత్యేకంగా అమరావతికి బస్సులు వేయాలని కూడా ఇక్కడ రైతులు కోరుతున్నారన్నమాట. మంగళగిరి, నవులూరు, ఎర్రబాలెం ఈ విధంగా ఈ రూట్లో బస్సు వేసినట్లయితే మరింత సౌకర్యంగా ఉంటుందని ఇక్కడ రైతులు కోరుతున్నారు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో భవిష్యత్తులో రోడ్లు కూడా విస్తరణ చేస్తారని చెప్తున్నారు. ఒక్కో గ్రామానికి ఒక్కో ప్రత్యేకతగా ముందుకు దూసుకెళ్ళిపోతుంది అమరావతి. రాజకీయంగా చైతన్యవంతం గల రైతులు అమరావతిలో ఉన్నారు. ఈ విధంగా అమరావతిని ఒక జిల్లాగా ఏర్పాటు చేస్తే ఎలా ఉంటుందని ఒక పరిశీలన చేస్తున్నారు రాష్ట్ర స్థాయి అధికారులు. ఈ విధంగా 5 అసెంబ్లీ నియోజకవర్గాలు కలిపి అమరావతి జిల్లా ఏర్పాటు చేసినట్లయితే అమరావతి క్యాపిటల్గా ఒక జిల్లాగా మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉందని ఆలోచన చేస్తున్నారు. ఎందుకంటే ఇటువైపుగా ఇక్కడ సమీపంలో సీడ్ యాక్సెస్ రోడ్ రావటం, జాతీయ రహదారులు లింకు కలపటం, NH 16తో జాతీయ రహదారులు విస్తరణ చేయటం, ఈ విధంగా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లయితే అమరావతి ఒక జిల్లా కేంద్రంగా, రాష్ట్ర రాజధాని నగరంగా ఆవిర్భావం చెందే అవకాశం ఉందని పరిశీలకులు ఆలోచిస్తున్నారు. ఈ దిశగా ఇందుకు తగిన సూచనలు, పరిశీలనలు కూడా తీసుకుంటున్నారు అధికారులు. ప్రజల నుంచి సంబంధించిన విశేషాలని, విషయాల్ని సేకరిస్తున్నారన్నమాట. అభ్యంతరాలను కూడా సేకరిస్తున్నారు. అమరావతి రాజధాని చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వ సంకల్పంగా ఉంది, అంటే ఒక పరిశీలనగా ఉందన్నమాట. ప్రజాభిప్రాయం తీసుకున్న తర్వాత ఈ రాజధానితో పాటుగా అమరావతి కేంద్రంగా ఒక అర్బన్ జిల్లాగా ఏర్పాటు చేయాలని ఆలోచనగా చూస్తున్నారు. దీనికి సంబంధించిన మంత్రిమండలి ఉపసంఘం పరిశీలన చేస్తుంది. ప్రతి జిల్లా కలెక్టర్ గారి నుంచి కూడా పరిశీలనలు, సూచనలు, విన్నపాలు తీసుకుంటున్నారు ప్రజల నుంచి. భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందే ఒక నగరంగా ఈ అమరావతి జిల్లా ఏర్పాటు చేస్తే బాగుంటుందని ఆలోచిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఏదైనా సరే భవిష్యత్తులో అంతర్జాతీయ స్థాయిలో ఈ ప్రాంతంలో మరిన్ని పరిశ్రమలు వస్తాయని, పరిశ్రమలు వస్తే ఈ ప్రాంతంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలుగుతాయని కూడా ఆలోచన చేస్తున్నారు. అమరావతిలో 29 గ్రామాల్లో కూడా ప్రత్యేకత ఉండే విధంగా, అన్ని గ్రామాలకి ఒక్కొక్క ప్రత్యేకత ఉండే విధంగా అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తుందనే చెప్పాలి. దాదాపుగా ఈ ఎర్రబాలెం, పెనుమాక, కృష్ణాయపాలెం ప్రాంతం ఒక టూరిజం హబ్గా ఏర్పాటు చేయాలని, ఒక వైజ్ఞానిక నగరంగా, ఒక ఆరోగ్య కేంద్రంగా ఏర్పాటు చేయాలనేది ఒక ఆలోచనగా ఉందన్నమాట.
ఈ విధంగా ఒక్కొక్క బస్సు ఉద్యోగస్తుల కోసం వెళ్తూ ఉంటుంది. అమరావతి రాజధాని వైపుగా ఉద్యోగుల కోసం ప్రత్యేకంగా బస్సు వెళ్తూ ఉంటుంది. ఏదైనా సరే భవిష్యత్తులో ఈ రోడ్డు కూడా విస్తరణ చేస్తారని చెప్తున్నారు. ఈ అమరావతి రాజధానిలో మనం చూస్తున్న ఎర్రబాలెం దాటితే కృష్ణాయపాలెం చూడొచ్చు. కృష్ణాయపాలెం ఇక్కడ నుంచి ప్రారంభమవుతుంది. అమరావతి రాజధానిలో ఎర్రబాలెం, కృష్ణాయపాలెం ప్రత్యేకత చాటుకుంటుందన్నమాట. కృష్ణాయపాలెంలో మంగళగిరి ఎమ్మెల్యేగా పనిచేసిన నిమ్మగడ్డ రామ్మోహన్ రావు గారు కృష్ణాయపాలెం వాసులు. ఒక రైతు నాయకుడిగా, కమ్యూనిస్టు నాయకుడిగా, సిపిఎం నాయకుడిగా ఎంతో నీతి నిజాయితీకి పేరు తెచ్చుకున్న ఒక మహానుభావులు నిమ్మగడ్డ రామ్మోహన్ రావు గారు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లారని చెప్పాలి. కృష్ణాయపాలెం నుంచి నిమ్మగడ్డ రామ్మోహన్ రావు గారు మంగళగిరికి ఎమ్మెల్యేగా పనిచేసిన ఒక రికార్డు ఉంది. అది ఈ కృష్ణాయపాలెం ప్రత్యేకంగా మనం చెప్పుకోవచ్చు. గ్రామం చిన్నదైనప్పటికీ అభ్యుదయ రైతులు ఇటువైపుగా చాలామంది మనకు కనిపిస్తూ ఉంటారు. ఈ శివారు ప్రాంతంలోనే కొండవీటి వాగు పనులు కూడా చేస్తున్నారు. మనం కృష్ణాయపాలెం మెయిన్ రోడ్డు చూస్తున్నాం. లోపల కొండవీటి వాగుకు సంబంధించిన పనులు కూడా జరుగుతున్నాయి. అభివృద్ధి దిశగా ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి కృష్ణాయపాలెం వంతెన. ఏదైనా సరే భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని అమరావతి రాజధానిని మరింత అభివృద్ధి చేసే దిశగా అన్ని గ్రామాల్లో కూడా రోడ్ల విస్తరణ కార్యక్రమాలు చేపట్టారు. పాలవాగు, కొండవీటి వాగు పనులు, పూడికతీత పనులు కూడా వేగవంతం చేశారని చెప్పాలి. వర్షాలు వస్తున్నప్పటికీ కూడా అభివృద్ధి పనుల్లో వెనకంజ వేయకుండా ముందుకు దూసుకెళ్తున్నారని చెప్పాలి. సిఆర్డీ అధికారులు మరింత ప్రత్యేక శ్రద్ధతో అమరావతి అభివృద్ధి కోసం అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా పనుల్ని వేగవంతం చేస్తున్నారని చెప్పాలి. అప్పుడప్పుడు వర్షాలు పడినప్పటికీ కూడా పనుల్లో నాణ్యత ఉండే విధంగా, పనుల్ని వేగంగా పెంచే విధంగా సిఆర్డీ అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఇందుకు మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు కూడా ప్రత్యేకంగా పర్యవేక్షణ చేస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం ప్రకారం ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు మరింతగా ముందుకు తీసుకెళ్తున్నాయనే చెప్పాలి. కృష్ణాయపాలెం మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం వెంకటపాలెం మందరం వెళ్ళిపోవచ్చు. కృష్ణాయపాలెం మెయిన్ రోడ్డు అమరావతి రాజధానిలో మనం చూస్తున్నాం. ఎక్కువ మనకి ఈ ప్రాంతంలో రైతులు కనిపిస్తూ ఉంటారు. కృష్ణాయపాలెంలో కొండవీటి వాగు పనులు, విస్తరణ పనులు జరుగుతున్నాయి. లోపల వైపుగా కొండవీటి వాగు ఉంటుంది, విస్తరణ పనులు జరుగుతున్నాయి అన్నమాట. ఇటు నుంచి డైరెక్ట్గా మనం వెంకటపాలెం వెళ్ళిపోవచ్చు. ఈ కృష్ణాయపాలెం దాటితే వెంకటపాలెం వెళ్ళిపోవచ్చు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అమరావతి అభివృద్ధి అంశాల గురించి, రాష్ట్ర ప్రభుత్వ విధానాల గురించి వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అమరావతి జిల్లా ఏర్పాటు చేయాలని ప్రభుత్వ ఆలోచనగా ఉంది.